మీడియా ప్రతినిధులకు ఆహ్వానం. పొలం పిలుస్తోంది కార్యక్రమంలో భాగంగా 5/8/2025 మంగళవారం ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఐఎఎస్ విజయవాడ సమీపంలోని గుంటుపల్లి గ్రామం వద్ద పొలంలో రైతులతో కలిసి వరి నాట్లు వేస్తారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, వ్యవసాయ అధికారులు, రైతులు, రైతు కూలీలు పాల్గొంటారు.
జనవరిలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మేముగా రైతులకి కరెంటు బిల్ కట్టాలి అన్నప్పుడు ఎంఆర్ఓ గారి దృష్టి ద్వారా మీ దృష్టికి తేవటం, అది అప్పు రద్దు చేయడం, అది దాన్ని క్లోజ్ చేసే రైతులకి మీరు ఏపీఈఆర్సీ దృష్టి తెచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశంలో వస్తున్న మార్పుల్లో వడ్డీ వ్యాపారస్తుల యొక్క దారుణాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఏ బ్యాంకు కూడా నిన్న నేను అనేక బ్యాంకులకు వెళ్ళాను, నేను సైకిల్ వేసుకుని ఎండలో, భయంకరమైన ఎండలో, ఏ బ్యాంకులు కూడా మిమ్మల్ని గౌరవించట్లా. కారణం బ్యాంకింగ్ చట్టాల్లో ఉన్న చట్టాలు. కానీ ఇక్కడ గ్రీన్ బెల్ట్ అనేది ఇచ్చారు. ఆ గ్రీన్ బెల్ట్ లో మొక్కలు కోట్ల రూపాయల ఫండింగ్ వచ్చింది. ఈ రోజు సార్ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గమనించలేదు, నిన్న వరద వచ్చి నీరు కిందకి వెళ్తే ఈ రోజు వెళ్ళి చూడండి, ఆల్గే పుట్టింది. ఆల్గేలో నాలుగో జాతి ఆల్గే క్యాన్సర్ కారకం. పైనుంచి నీటిలో కాలుష్యం, ఇక్కడున్న ప్రాంతాల్లో ప్రత్యేక ప్రాంతంగా తీసుకోకపోతే మేము హీట్తో బతకలేక చచ్చిపోతాము, అంత భయంకరంగా ఉంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వ్యవసాయంలో చిన్న రైతుకి ఎన్నిసార్లు అప్పిచ్చినా కానీ రద్దు చేయించుకోవడానికి అన్ని రాష్ట్రాల్లో ట్రిబ్యునల్స్ పెట్టినాయి, సెంట్రల్ ట్రిబ్యునల్ కూడా పెట్టింది. కానీ మా అప్పులు రద్దు అవ్వకపోవటం వల్ల ఏ చిన్న రైతుకు కూడా ఏ బ్యాంకు రుణం ఇచ్చేది లేదు. మీరు చూడండి, మా గ్రామంలో ఇక్కడే ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, మా వాడు తిరుమలరావు. ఒక్క లీటర్ పాలు దొరకని పరిస్థితి వచ్చింది. 5,000 గేదెలు ఉన్నాయి పుస్తకాల్లో ఈ ఊర్లో. మరి ఈ పరిస్థితుల్లో రష్యా లాగా ఆహార కరువు వచ్చిద్దామని భయపడుతున్నప్పుడు కూడా మనకు అధిక ఎల్లిచ్చు వరి అన్ని ఎక్కువ పండుతున్నాయి. ముఖ్యమంత్రి గారు మంచి స్కీమ్ ఇచ్చాడు, ఎక్కడ ఏది పండియాలా, 20% ఎక్కువ పండినా 20% తక్కువ పండినా మనము సస్టైనబిలిటీ అవగలం.
పంటల్లో ఉన్నటువంటి పంట దశలను గుర్తించి పంట దశలను బట్టి పంటల్లో ఎలాంటి చీడపీడలు ఉన్నాయి, వాటికి ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి, తర్వాత రైతులకి ఉన్నటువంటి సమస్యలు ఏంటి అనేది చర్చించి మరి ఆ గ్రామంలో రైతులతోనే ఒక నిర్ణయం తీసుకొని రైతు సాధికారత దిశగా రైతుల్ని నడిపించే కార్యక్రమం పొలం పిలుస్తోంది కార్యక్రమం. ఈ పొలాన్ని పరిశీలించడం, రైతులతో చర్చించడం, తర్వాత ఉదయం సాయంత్రం రెండు గ్రామాలు సందర్శించడం, అలాగే బుధవారం కూడా రెండు గ్రామాలు సందర్శించడం. ఈ కార్యక్రమాన్ని మన గౌరవనీయులు కలెక్టర్ గారు మరి మాట్లాడినప్పుడు వారు అగ్రి కనెక్ట్ అని చెప్పేసి రైతులతో చేయడమే కాకుండా రెండవ రోజు కార్యక్రమం స్కూలు పిల్లల్ని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా వ్యవసాయంలో ఏం జరుగుతుంది, వ్యవసాయంలో వస్తున్న మార్పులు ఏంటి అనే విషయాలు చెప్పాలి. కాబట్టి ఇలాంటి మార్పులు, వ్యవసాయంలో వస్తున్న మార్పుల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అందిపుచ్చుకొని మనము ప్రకృతితో హితమైన పద్ధతులు వాడుకుంటూ ప్రకృతికి అనుగుణంగా ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గుంటుపల్లి గ్రామ రైతులకి అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇదే. ఇప్పుడైతే రైతులు చెప్తూ ఉన్నారో ప్రతి గ్రామాల్లో కొన్ని ప్రత్యేక సమస్యలు ఉంటాయి, కొన్ని జిల్లా స్థాయి సమస్యలు, కొన్ని పాలసీ లెవెల్లో ఉన్న ఉంటాయి. కాబట్టి రైతుల ఫీడ్బ్యాక్ తీసుకొని గవర్నమెంట్కి దీని గురించి తెలియచేయడము అండ్ పాలసీ చేస్తున్నప్పుడు ఆ రైతుల ఫీడ్బ్యాక్ గురించి అది రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, అలాగే గ్రామ స్థాయిలో ఉన్న ఆ సమస్యలు పరిష్కరించే విధంగా ఆ పాలసీ తీసుకురావడం దీని ఉద్దేశం. దీన్ని ప్రభుత్వం అంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి కంటిన్యూస్గా పొలం పిలుస్తుంది కార్యక్రమం ఈ మంగళవారం, బుధవారం ప్రతి వారము ఏదో ఒక గ్రామంలో అధికారులు వెళ్ళి ఇలాగ రైతులతో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ విషయంలోనే బయోమెట్రిక్ అథెంటికేషన్తో ఇస్తున్నాం కాబట్టి మీకు మీ పొలానికి ఉన్న పొలానికి ఎంత కావాలంత కంపల్సరీగా ఇస్తారు. ఎరువు ఉంది, ఎరువు స్టాక్లో కూడా ఉంది, ట్రాన్స్లేటర్ కూడా ఉంది, ఇవ్వడానికి అవకాశం కూడా ఉంది. అంతకు మించి తీసుకెళ్ళి ఏదో ఎక్కువ వేస్తే మీకు తెలుసు రైతులు మన రైతు మీద ఎలా చేస్తారు, ఎక్కువ యూరియా వేసేస్తే బాగా వచ్చేస్తుంది, దానివల్ల ఓన్లీ చెట్టులే వస్తాయి కానీ దాంట్లో ధాన్యాలు రావు, ధాన్య దిగుబడి రాదు. కొంచెం ఆ మార్పు కూడా రావాల్సి ఉంది. సొసైటీ ద్వారా ఈ అవేర్నెస్ కూడా వెళ్ళాలి. యూరియాలే పోసేస్తుంటే వచ్చేది కేవలం చెట్టు మాత్రమే, ఈ గడ్డి మాత్రమే పెరుగుతుంది తప్పితే దాంట్లో రాదు. మరి అలా పెరిగిన గడ్డి వల్ల ఏమవుతుంది మీకు తెలిసే ఉంది, పురుగులు ఎక్కువ వస్తాయి, ఆ వచ్చే పంటలు కూడా పోతాయి. మళ్ళీ 15 టన్స్ ఆల్రెడీ వ్యాగన్లో ఈరోజు మార్నింగ్ దిగింది, ఈవినింగ్ కల్లా ఈ ఊర్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చిన అప్డేట్ నాకు అంటే ఆన్లైన్ చూసి ఒకటే చూసుకోండి, ఆన్లైన్లో మాత్రం ఎప్పటికప్పుడు బయోమెట్రిక్ అప్డేట్ చేసి మీరు ఇండెంట్ రైజ్ చేయాలి. మీ దగ్గర ఇక్కడ పెండింగ్ పెట్టుకుని ఇండెంట్ రైజ్ చేస్తే రాదు. ఈ ఆరోగ్యానికి ఎక్సర్సైజ్ చేస్తాము, ఓకే, ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసి మనము పని చేసుకుంటాం. అట్లాగా భూమికి పంటలు లేనప్పుడు అంటే ఏంటి, మాన్సూన్ ప్రీ మాన్సూన్ టైంలో భూమి ఆల్రెడీ పండించింటుంది, 1-2 పంటలు పండించింటుంది కాబట్టి నెక్స్ట్ వచ్చే పంటకి దాన్ని రెడీ చేయాలంటే దానికి ఈ వరినే వేయకుండా ఏదో ఒకటి ఇవ్వాలి, ఆ సత్వం ఇవ్వాలి. ఆ సత్వ కోసం ఆ పల్సెస్ ఏది గ్రీన్ మెన్యూరు కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి మిక్స్, అవన్నీ కలిపి వేస్తే భూమికి ఫలవత్తత, అది ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది, దాని శక్తి పెరుగుతుంది, దానిలో నెక్స్ట్ వేసే పంటలు మంచిగా వస్తాయి. సో ఇది ఒకటి చేయాల్సి ఉంటుంది. దయచేసి ఈసారి ఈ పంటల తర్వాత నువ్వు చేయించాలి ఊర్లో, ఓకే. అందరూ అంటే అది ఏం ఫ్రీగా అక్కర్లేదు, వాళ్ళు చెప్తే కొనుక్కొనే వేస్తారు, వేయించండి. అది మట్టి కోసం, అది మీకు దిగుబడి పెరుగుతుంది దానివల్ల. ఉంటే నేను ఇచ్చిన నంబర్కి ఫోన్ చేయండి, వెంటనే రైట్ చేసి క్లోజ్ చేయిస్తాను. అధిక ధరలకి అమ్మడము లేదా ఎక్కడ హోల్డ్ చేసేసి లేదు అంటే నేను ఇచ్చిన నంబర్కి ఫోన్ చేయండి, వెంటనే రైట్ చేసి క్లోజ్ చేయిస్తాను. అధిక ధరలకి అమ్మడము లేదా ఎక్కడ హోల్డ్ చేసేసి లేదు అని. పెద్ద దిగుదామా? నాకు డిజైన్ ఉందో.
సార్ ఒకసారి. సార్ ఒకసారి.